అందరికీ నమస్కారం అండి. ఈరోజు లిలిన్ కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం గ్రామం అండి. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇది లెనిన్ కాటన్ అండి. ఇప్పుడు మనం చూసే చీరలో బాతిక్ ప్రింట్స్ అండి. చూడండి, ఇది బాతిక్ ప్రింట్స్లో లిలిన్ కాటన్ అండి. ఇది పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు అండి. మనకి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. ఇది చాలా మెత్తగా ఉంటాయండి చీరలు ఇవి. మనకి అంచులు కూడా ఉన్నాయండి, జరీ అంచులు అండి. లైట్గాను చాలా మెత్తగా ఉన్నాయండి జరీ అంచులు కూడాను. చీర మనకి 1050 రూపాయలు పడుతుందండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చీర 1050 రూపాయలండి. ఇదైతే ప్యూర్ అండి, కాటన్ అండి. ఇది రెండు దారాలు కూడా కాటనే ఉంటుందండి. మళ్ళీ కథన్ సిల్క్ అనేటప్పటికి మనకు ఒక దారం కాటన్ ఇస్తారండి, ఒక దారం సిల్క్ ఇస్తాడనమాట అండి. ఇప్పుడు మన కాటన్లో చూద్దామండి. 6 చీరలు 7 చీరలు ఉన్నాయండి. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు చూపించే అన్నీ కూడాను మనకి 1050 రూపాయలు పడుతుందండి చీర. చీరలు అయితే డిజైన్స్ బాగున్నాయండి ఇవి. చూడండి ఎలా ఉంటుందండి ఇది. ఇది చీర అండి, పచ్చ చీర అండి ఇది. మనం పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి. ఇవన్నీ కూడా బాతిక్ ప్రింట్స్లో వస్తున్నాయండి. 1050 రూపాయలండి. మనకు చీర బ్లౌజ్ ఇలాగ ఇచ్చాడండి, ప్లెయిన్ బ్లౌజ్ అండి. చాలా మెత్తగా ఉన్నాయండి చీరలు అయితేని. ఇవి మనకు వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చండి ఇవి. చూడండి, మెరూన్ అండి ఇది.
ఇలా ఉంటుందండి చీర. ఇది మనం పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుందండి. ఇదిగోనండి, మనకి పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. ఇది మనకి 1050 రూపాయలకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు పోస్టల్ ద్వారా పంపిస్తామండి మీకు ఈ చీరలు. మీకు కొరియర్ కావాలంటే ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జీ పడుతుందండి. మీకు లేదంటే ఫ్రీగానే పంపిస్తామండి. క్వాలిటీ పరంగా డిజైన్ పరంగా చాలా బాగున్నాయండి చీరలు. ఇవైతే వెంటనే అయిపోతాయండి చీరలు. ఒక్కసారి మీరు చూడండి, చీర అయితే మా దగ్గర అసలు ఉండవండి ఈ చీరలు, అంత బాగున్నాయండి. ఇదిగోనండి, అది పళ్ళు వచ్చిందండి. మనకి బ్లౌజ్ కూడా మెరూన్, అదే డార్క్ చింతపిక్క కలర్ అండి. చూడండి, ఇదండి క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయండి. ఇది లెలిన్లో క్వాలిటీ పరంగా చాలా బాగుంది. అంటే ఈ రేటుకి మీరు తీసుకోవచ్చండి. అంటే ఇంకా ఎక్కువ రేట్లే ఉంటాయండి లెలిన్లో, కానీ ఇది 1050 రేట్లోదండి. రేటు బట్టే మనకు క్వాలిటీ ఉంటుందండి. ఈ 1050లో రేటు తక్కువ అండి, క్వాలిటీ కూడా ఎక్కువగా ఉందండి. ఇంకా తక్కువలో కూడా ఉంటాయండి. దాంట్లో కొద్ది ఇదైతే రెండు దారాల్లో కూడా మీకు లెలినే ఉంటుందండి. చూడండి, మీకు అర్థమైపోద్దండి చీర. మీకు వాషబుల్లేనండి, మనం వాష్ చేసుకోవచ్చండి చీరలన్నీ కూడాను. చూడండి, ఇదో కలర్ అండి. ఇది చూడండి కలరు, డిజైన్స్ కూడా బాగున్నాయండి అన్నీ కూడాను. ఇదిగోనండి, ఇది మీకు రన్నింగ్లోనే ఉంటుందండి బ్లౌజు. ఇవన్నీ కాటన్ అండి, లెలిన్ కాటన్ అండి. ఇది అంతా కూడా నేను ఇప్పుడు చూపించి చీరలన్నీ కూడా లెలిన్ కాటన్ అండి. చూడండి డిజైన్ ఇదండి. డిజైన్ చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు చూపించినవన్నీ కూడా లెనిన్ కాటన్లో చీరలండి ఇవి. ఇవన్నీ కూడా 1050 రూపాయలండి. మీకు నచ్చిన వారు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే అది చీర ఉందా లేదా అని మేము చెప్తామండి. ఉంటే కనుక మాకు వెంటనే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి చీర మేము పంపిస్తామండి. ఈ చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి మీకు. మా ఛానల్ని, మా వీడియోని మీరు ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.